మధ్య మా కాపురాన్ని రోజు ఇలాగే అమ్మేసుకుంటావురా నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు నాన్న? అర్థం కావట్లేదా నేను చెప్తుంది? ఏంటమ్మా ఇది?
నాన్న దా.
ఏం మాట్లాడుతున్నావు నేను?
చెప్పరా, దీనికి సమాధానం చెప్పు.
ఏ వద్దమ్మా, ఏ నాకు వద్దు ప్లీజ్.
ఆయన చెప్పేదేంరా, ఇలాంటి పనులు చేస్తే జనాలు నవ్వుతారు నాయనా.
నాకు కావాల్సింది అదే కదమ్మా.
రే పిచ్చి మొహమా, ఉద్యోగం ఉంటే రెస్పెక్ట్ ఉంటుందిరా. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఉన్న సెల్ఫ్ రెస్పెక్ట్ మొత్తం దొప్పేస్తుంది. అర్థమవుతుంది నీకు?
నమస్తే అంకుల్.
నమస్తే. రారా, నువ్వు ఈ పిచ్చి కామెడీ బ్యాచ్ అనా?
ఒరే నాన్న దా, నీకు కూడా అట్లేస్తాను దా, తినేది గాని.
సిద్ధు తిట్లు తింటుంటే నేను అట్లు తినలేను అంకుల్. అంకుల్ అంకుల్ మేము బయటికి వెళ్ళాలి, పనుంది, పద నువ్వు రా రా.
ఇంత లేట్ ఏంట్రా? మీ ఆంటీకి ఎలా ఉంది?
అయ్యో అటు
వెళ్ళాలమ్మా నేను. పద పద.
నువ్వు వేయివే, ఈ కాలనీ మొత్తానికి అట్లు వేసి పెట్టు నువ్వు.
అది కా.
రేయ్, మనం ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్కి ఇంత అంబియన్స్తో కూడిన కాఫీ తాగడం అవసరమారా?
రే, ఇంపార్టెంట్ పర్సన్ని కలిసేటప్పుడు అవసరమేరా, కూర్చో.
ఏడ్రా important person?
Good morning gentlemen, I'm Rahul Kumar, your manager.
నాకు మేనేజర్ ఏంట్రా?
నీ పేమెంట్స్, నీ స్కెడ్యూల్స్, మీటింగ్స్, షోస్ నేనే చూసుకుంటా.
వారానికి ఒక షో ఉండడం ఎక్కువ, మళ్ళీ దానికి స్కెడ్యూళ్ళు, మీటింగ్లు, పేమెంట్లు ఒకటి.
రే, నిన్న నీ షో చూసిన తర్వాత వరల్డ్ కప్ కొట్టే సత్తా ఉన్నోడు గల్లీ క్రికెట్ ఆడుతున్నట్టుందిరా. సిద్ధు సిద్ధు ప్రపంచాన్ని చూసించాలు, ప్రపంచం ఇప్పుడు సిద్ధుని చూడాలి.
అబ్బో,
అందుకే నేను జాబ్ మానేసి నీ మీటింగ్స్, స్కెడ్యూల్స్, పేమెంట్స్ అన్ని నేనే చూసుకుంటా.
ఆదిత్య, మీ ఫ్యామిలీ ఎంతమంది? ఎంతమంది ఉంటారు? ఓ, జాయింట్ ఫ్యామిలీయా?
నువ్వు ఎదుగు, నీతో పాటు నేను కూడా ఎదుగు.
Oh, that's nice. మీ అమ్మగారి సైడ్ కానీ మీ నాన్నగారి సైడ్ కానీ any hereditary issues that I should know about?
ఇంకా నా salary కమిషన్లు అంటావా దాని గురించి?
ఇప్పటివరకైతే ఏం లేవండి.
Oh, that's good.
రేయ్
Do any addictions run?
రేయ్ శాలరీ అనగానే దిక్కులు చూస్తున్నావేంట్రా?
అలాంటి అలవాట్లు లేవండి.
మీ తాతగారి వయసు ఎంత చెప్పారు?
Eighty six
మీ నాన్నమ్మ?
seventy six.
మీరు రాజైతే ట్రైన్ దగ్గర ఎవరిని కాపాడతారు? అడుగు అది కూడా. What's going on? తాతయ్య వయసు, నాన్నమ్మ మనసు మళ్ళీ మొదలెట్టేశావా?
Siddhu, it's none of your business.
అంటే ఆల్రెడీ ఇంకొకరిని సెట్ చేసేసుకున్నావా?
ప్రపంచంలో నువ్వు ఒక్కడివే మగాడివి అనుకుంటున్నావా?
Anvitha, how can you do this to me Anvitha?
Why can't I? నాకు కావాలి.
Anvitha, ఇతను ఎవరు?
నీ ప్లేస్ లో ఉండాల్సిన బ్రో, జస్ట్ మిస్ అయ్యా అంతే. ఇదంతా లవ్ అనుకుంటున్నావేమో, అక్కడ అవన్నీ ఏం లేవు. ఇదో పెద్ద యాంటీ సోషల్ ఐడియా తెలుసా?
సిద్ధు, నీతో జరిగిన పొరపాటు నేను మళ్ళీ చేయలేదు. మొత్తం విషయం ముందే చెప్పేశాను.
చెప్పేసిందా?
యా
ఓకే బ్రో, నీకు ఇదంతా ఓకేనా?
చెప్పు. వన్ డే పని కదా బ్రో, మంది పోయేదేముంది?
అవ్వా, పోయేదేముంది ఏంటి బ్రో, నువ్వు పెళ్లి కాకుండా తండ్రి అవుతావు కదా, ఇంట్లో ఏం చెప్తావు? ఒకసారి ఆలోచించు. రేపు నువ్వు చేసుకోబోయే అమ్మాయికి నువ్వు ఆల్రెడీ తండ్రి అని చెప్పగలవా?
ఇంట్లో తెలుసు, ఇన్ఫ్యాక్ట్ నా గర్ల్ ఫ్రెండ్ కూడా తెలుసు. యాక్చువల్లీ నేను హెసిటేట్ చేస్తే నా గర్ల్ ఫ్రెండ్ ఎంకరేజ్ చేసింది.
చి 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 చి. ఏంటి నీ నీ గర్ల్ ఫ్రెండ్ చేయమని చెప్పిందా?
యా.
వామ్మో, ఎటు పోతుందిరా సమాజం. చి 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 చి. అయినా ఎంకరేజ్ చేస్తే చేయడానికి ఇదేమైనా ఎంబీఏనా?
Siddhu, don't create a scene here.
సిగ్గుండాలి.
Aditya, మనం ఇంకొకసారి కలిసి ఫార్మాలిటీస్ అన్ని మాట్లాడుకుని ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామా?
షూర్,
అమ్మో, దీనికి ప్రొసీజర్ అని పేరు కూడా పెట్టేశారా?
take it easy bro.
ఏంటి బ్రో టేక్ it easy? Anvi Anvi దీనికి ఏం ఫార్మాలిటీస్ ఉంటాయరా?
ముహూర్తాలు అవి చూసుకుంటారేమో. రేయ్, ఇంకో మూడు షోలు బుక్ చేశారా? ఆ మొహమేంట్రా అలా పెట్టావు? రేపు సాటర్డే ఇంకో షో ఉంది, మర్చిపోయావా?
ఏ నాకు మూడు లేదురా. ఇలా లోపల ఏడుస్తూ బయట నవ్వించడం నా వల్ల కాదు.
మూడ్ లేదా? వావ్, నిన్ను నమ్ముకొని నీకు మేనేజర్గా అయ్యి నేను సంకనాకపోయాడుతున్నారా. రేయ్, ఆర్ట్ అంటే అదేరా. Comedy is equal to tragedy plus time travel.
Depression equal to life minus Anvitha, please understand.
ఏంది అన్విత అన్విత అని వేరే అమ్మాయి లేదా? ఇక మూవ్ ఆన్.
రే అంత ఈజీగా ఎలా మూవ్ ఆన్ అయిపోతారా? అరే నాకు నా ప్లేస్లో ఇంకొకటిని ఇమాజిన్ చేసుకుంటుంటే తట్టుకోలేకపోతున్నాను రా నేను. అరే ఆనెస్ట్గా చెప్పరా, నేను ఎలా ఉంటాను రా? వాడు ఎలా ఉంటాడు రా? వాడు వాడు వంకర పళ్ళు.
ఇప్పుడు నువ్వు వాడిని తిట్టుకుంటున్నావు, కానీ నువ్వు నో అన్నందుకే కదా వాడిని పట్టుకుందామే.
కరెక్టేరా, కానీ నా కళ్ళు మూసుకుంటే వాళ్ళిద్దరే కనబడుతున్నారా. ఇప్పుడు వాళ్ళిద్దరు ఏం చేస్తుంటారా? ఇలాంటి థాట్స్ వస్తున్నాయి. కాఫీ షాప్లో వాడు జోక్స్కి నవ్వేస్తుంది పెద్ద. నేనేలేదారా జోక్స్? నాకైతే వాడిని చూస్తే ఒక జలసితో మిక్స్ అయిన ఈర్ష్యతో కూడిన బ్లడ్ ప్రెషర్ వస్తుందిరా.
అయితే అన్విత అన్నది ఒప్పేసుకో.
ఏంటి
The way to a woman's heart is through her stomach.
Saying? అది కాదు కదరా, మ్యాన్స్ హార్ట్ కదా.
అరే, the way to a woman's heart is through her stomach. Make love to create love. రేయ్, ఆ అమ్మాయి నీతో ప్రేమలో పడాలి అంటే నీకున్న ఆప్షన్ అది ఒక్కటేరా.
అరే ఇప్పుడు నేను ఒప్పుకున్నా కూడా అమ్మాయి ఒప్పుకోదు కదా.
అడుక్క తిను. అరే రిక్వెస్ట్ చేయరా, కాళ్ల మీద పడు, బతిమిలాడు, ఒప్పినంత వరకు.
చత్, నేనెందుకు బతిమలాడాలరా ఆ అమ్మాయిని? నేను వెళ్ళి impossible. No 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 never. Sorry Anvitha, I'm very sorry, please.
ఆ బొమ్మ చూడు, నీలానే ఉంది. జస్ట్ మైక్ పెడితే చాలు.
నువ్వు నోరు మూసుకో. అంటే మీ ఇంటర్వ్యూస్, బ్యాక్గ్రౌండ్ చెక్స్ అన్నీ ఫస్ట్ క్లియర్ చేసింది నేనేగా. ఏదో కొంచెం <laughs> జాయినింగ్ డేట్ లేట్ అయింది అనుకుందాం, కానీ మీ జాబ్లో ఉన్న క్వాలిఫికేషన్స్ అన్నీ నాకున్నాయిగా, సో నేనే.
ఏ ఇప్పుడు ఇది చీప్గా అనిపించట్లేదా?
చీ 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 అవన్నీ ఏదో మెచ్యూరిటీ లేనప్పుడు అన్న మాటలు అవి.
అవునవును అవును, చాలా.
No no I'm completely change, fully mature. నేనే ప్లీజ్ అన్విత ప్లీజ్, నేనే నాకు
అంతగా అనుకుంటున్నా కదా అన్వి, ఒక్క ఛాన్స్ ఇవ్వచ్చుగా.
వీడే ఛాన్స్ గురించి అడుగుతున్నాడో నీకు తెలుసా?
కీరు,
ఆ అబ్బాయి అడిగినందుకైనా ఒప్పుకోవచ్చు కదండి. ఏంటండి అంత కోపంగా చూస్తున్నారేంటి? ఏదో మొత్తం మావాడి తప్పే అయినట్టు. అసలు విషయం చెప్పకుండా మొదలుపెట్టింది మీరు, అది మీ తప్పు. సరే, విషయం తెలిసిన తర్వాత వీడేదో ఫ్రస్ట్రేషన్లో వాగాడు, అది వాడి తప్పు. తప్పుకు తప్పు చెల్లు కదండి.
చెల్లు.
అయినా మీరు చెప్పిన వాటన్నిటికీ ఇప్పుడు ఒప్పుకుంటున్నాడు కదా.
Yeah yeah I'm ready.
ఏదైనా నాకు ఈ సిద్ధుతో ఎప్పుడు
అన్వి, ఒక్క నిమిషం, టూ మినిట్స్. నువ్వు రావే ఒకసారి. ఏంటి అన్వి, ఒక్కసారి ఆలోచించు. He has a point. Siddhu అలా రియాక్ట్ అయింది పరిస్థితుల వల్లే. అయినా he's always been your first choice.
అది సరే, కానీ ఆదిత్యను ఓకే అనుకున్నాం కదా.
సిద్ధుతో నువ్వు త్రీ మంత్స్ ట్రావెల్ చేసావు, ఆదిత్యాని మూడు వారాల్లో ఓకే అన్నావు. I you sure?
Siddhu అంత కాకపోవచ్చు, but at least is not narrow minded.
వచ్చి సారీ చెప్పాడు, which means he's not narrow minded. Present గురించి మర్చిపో, ఫ్యూచర్ గురించి ఆలోచించు. It's all about your baby.
That's true. Okay Siddhu, let's go ahead with it. రేపు ఎక్కడికి రావాలో నేను కాల్ చేసి చెప్తాను.
Okay, I I'll be waiting.
Nice, bye.
Thank you.
So happy.
Hello Anvitha.
Hi Siddhu, ఇప్పుడు హోటల్కి రాగలవా?
Yeah yeah ఇప్పుడే రానా?
యా, త్వరగా వచ్చేయి.
Yeah yeah I'll come very very quickly.
Okay, bye.
రే సిద్ధు, ఇంత స్మార్ట్గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నావురా?
కొంచెం పనుందమ్మా,
ఏం పని రోయ్?
వర్క్ రిలేటెడ్ అమ్మా.
పోనీలే, ఇవాళ శ్రావణ శుక్రవారం, మంచి రోజు. మనసులో ఏమైనా కోరికుంటే తప్పకుండా తీరుతుంది.
అవునా? What a coincidence. ఈరోజు కోరుకునే సమయం కాదమ్మా, కోరిక తీరే సమయం. కొంచెం దీవించమ్మా.
అభిష్ట కార్యార్థి సిద్ధిరస్తు.
Thank you.
ముసే, వాడి పనికి మాలిన అభిష్టాలు తెలియకుండా ఆశీర్వదించకు.
ఆ
మా ఏంటమ్మా ఇది, ఊరికే మూడు దొబ్బిస్తారేంటి అన్నిటికీ?
ఆయనకు చెప్పలేంరా.
మాకుండవేంటి మూడ్లు? ఇదే సిన్సియారిటీ ఆఫీస్లో చూపించుంటే ఈ పాటికి పెళ్ళయ్యి పిల్లలు పుట్టేవాళ్ళు.
ఆ పనిలోనే ఉన్నా నాన్న.
ఏమన్నా? Hello right.
Hi, sorry కొంచెం లేట్ అయింది.
hi, మీకు టైంతో పనేంటి సార్? మ్యామ్కే మీతో పని ఉన్నప్పుడు మీరు రాగానే క్యాబిన్కి పంపించమన్నారు. Please go.
Oh okay, మ్యామ్కి అపాయింట్మెంట్స్ ఏమైనా ఉంటే క్యాన్సిల్ చేసేయండి. యా.
Hi Anvitha.
Hi Siddhu.
Hi.
నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఫార్మాలిటీ స్టార్ట్ చేద్దామా?
ఓ డైరెక్ట్. <laughs> యా, ఎక్కడికి వెళ్దాం? నాకైతే మీ ఇల్లు అయినా ఓకే.
ఇక్కడే చేయొచ్చు.
ఇక్కడ అంటే అక్కడ జనాలు ఉన్నారు కదా, ప్రైవసీ.
Yeah, I understand. అయితే అక్కడ చేద్దామా?
సోఫా మీద?
Yeah.
Yeah, Okay.
I'll see you in bit.
Hey, so ఎలా చే అన్విత, సీసీటీవీ కెమెరా ఉంది అక్కడ,
ఉంటే
రికార్డ్ అవ్వద్ది.
నాకు దాంతో ఏం ప్రాబ్లం లేదు.
ఏం మాట్లాడుతున్నావు? వైరల్ అయిపోతాం.
వైర్ సిద్ధు, ఇది ఇండియాలో కొత్తగా ఉండొచ్చు, కానీ బయట చాలా కామన్.
ఇంత బ్రాడ్ మైండెడ్ ఉన్నావేంటి అన్విత నువ్వు? నేను నేను కొంచెం shy.
I get it. Okay, ఒక పని చేద్దాం. ఆ ప్రొసీజర్ మొత్తం నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. You take over after that. అదోకేనా?
Yeah, procedure నాకు తెలుసులే, ప్రొసీజర్ చింపేస్తాను నేను.
సిద్ధు సిద్ధు నువ్వు విషయం చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు. నేను ప్రెగ్నెంట్ కావాలి అన్నాను, కానీ ఏ ఫిజికల్ ఇంటిమసీ లేకుండా.
అబ్బా, టీజింగా? ఫిజికల్గా దగ్గర అవ్వకుండా ప్రెగ్నెంట్ ఎలా అవుతారమ్మా?
దానికి ప్రొసీజర్ ఉంది, ఐయుఐ. అది డాక్టర్ పర్యవేక్షణలోనే జరుగుతుంది.
What I U I doctor why అంటే సూపర్విజన్లో చేస్తే ఫీల్ పోద్దేమో కదా.
సిద్ధు, నేను చెప్పేది ఒకసారి విను. ఈ ఐయుఐ ప్రాసెస్లో నువ్వు స్పర్మ్ డోనర్వి మాత్రమే. నీ స్పర్మ్ని ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయడం ద్వారా ప్రెగ్నెంట్ అవ్వచ్చు, ఎలాంటి ఫిజికల్ అండ్ ఎమోషనల్ అటాచ్మెంట్స్ లేకుండా.
స్పర్మ్ డోనరా? కొంచెం వాటర్ తాగచ్చా? నీ కాన్సెప్ట్స్ అన్ని చాలా కొత్తగా ఉన్నాయి అన్విత.
సో ఇప్పుడు నేను ఒక స్పర్మ్ డోనర్ని, స్పర్మ్ తీసుకొని డాక్టర్ ఇన్సెమినేట్ చేస్తే నువ్వు ప్రెగ్నెంట్ అవుతావు.
Exactly.
I need your help in getting pregnant అంటే ఇదా? Okay okay. So నేను నేను టచ్ కూడా చేయక్కర్లేదు, నువ్వు బేబీ డెలివరీ చేసేస్తావు. కాంటాక్ట్లెస్ డెలివరీ, స్విగ్గీ లాంటిదా?
Agreement papers.
అగ్రిమెంటా? అగ్రిమెంట్ కూడా ఉందా? ఓ, లాయర్స్ కూడా ఇన్వాల్వ్డ్. Very nice.
ఇది ఐఓఏ లీగల్ డాక్యుమెంట్ స్టేటింగ్ నువ్వు స్పర్మ్ డోనర్గా ఇష్టపడి ఒప్పుకున్నట్టు. ఒక్కసారి డొనేట్ చేసిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ బయట ఎవరికీ చెప్పకూడదు. వన్స్ ఈ ప్రాసెస్ సక్సెస్ఫుల్గా పూర్తయ్యాక నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు. నువ్వు లీగల్ పేరెంట్వి కాదు, స్పౌస్వి కాదు, ఫ్రెండ్వి కాదు. నీకు నా పైన కానీ నా బిడ్డ పైన కానీ ఎటువంటి హక్కులు ఉండవు. నువ్వెప్పటికీ నా బిడ్డకి అన్డిస్క్లోజ్డ్ అనానిమస్ డోనర్గా ఉండిపోతా అని ఒప్పుకున్నట్టు. ఒకవేళ ఈ బాండ్ బ్రేక్ చేస్తే నీ పైన లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు.
Wow, legal action. నేను కాంటాక్ట్ కూడా చేయకూడదు. నీ బిడ్డ మన బిడ్డ కాదు.
Siddhu, I totally understand. నీకు ఎలాంటి డౌట్ కానీ ఇబ్బంది కానీ ఉంటే నువ్వు చేయనక్కర్లేదు.
నో, నేను చేస్తాను. ఎందుకో తెలుసా? నీకు సంబంధించిన ప్రతి చిన్న విషయం కూడా నాదే అయి ఉండాలనిపిస్తుంది. పెళ్ళికి ముందే డివోర్స్ పేపర్స్ మీద సంతకం పెడుతున్నట్టుంది అన్విత.
అయితే రేపు టెన్ ఓ క్లాక్ ఎక్కడికి రావాలని మెసేజ్ పెడతాను.
ఓకే.